మరో సాహసం, మరో విజయం. ISRO వీనస్పై దృష్టి సారించిన భారత శాస్త్రవేత్తలు. Hi friends, welcome to Kick Media YouTube channel. ఈరోజు మనం ఒక అద్భుతమైన సాహసాన్ని గురించి మాట్లాడుకోబోతున్నాం. అది మన దేశానికి గర్వకారణం అని చెప్పవచ్చు. మన ISRO అంటే భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఈసారి Venus Mission పైన కన్నేసింది. ISRO యొక్క అద్భుతమైన ప్రయాణం. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మన దేశం కొన్ని సంవత్సరాల క్రితం వరకు పూర్తిగా పరిమిత వనరులతోనే కొనసాగిన ISRO ఇప్పుడు అంతర్జాతీయ స్థాయిలో దూసుకుపోయింది. ఎలా సాధ్యమైంది అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ISRO ఏ ప్రణాళికతో ఈ విజయాన్ని అందుకుంది? మీరే చెప్పండి. మీరు ISRO గురించి గర్వపడుతున్నారా? దీనికి సంబంధించిన మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. ISRO గురించి మీకు తెలిసిన విశేషాలు ఎన్ని? చంద్రయాన్, మంగళయాన్ విజయాల పునాది. ముందుగా మనం ISRO గతంలో చేసిన కొన్ని అద్భుత విజయాల గురించి ఒకసారి తెలుసుకుందాం. మనం చంద్రయాన్ మరియు మంగళయాన్ వంటి ప్రయోగాల ద్వారా ప్రపంచానికి త్రివర్ణ పతాకాన్ని ఎలా అలరించామో చూడండి. చంద్రయాన్ ప్రాజెక్ట్లో నీరు వంటి అంశాలను కనుగొన్నారు. ఇంకా మంగళయాన్ మిషన్ ఆ ప్రాజెక్ట్తో మనం మంగళ గ్రహాన్ని చాలా సులభంగా తెలుసుకోవడం జరిగింది. మీకు చంద్రయాన్, మంగళయాన్ మిషన్ల గురించి ఏ విషయం ఇష్టం? ISRO ఇప్పుడు వీనస్పై. ఇప్పుడు మరో ఆలోచనను మీకు పరిచయం చేస్తున్నాం. ఈసారి మన ISRO వీనస్ అంటే శుక్రగ్రహం పైన దృష్టి సారించింది. చంద్రుడు, అంగారకుడు తరువాత మనం మరో గ్రహం మీద ఎందుకు దృష్టి పెట్టాలనుకున్నాము? అందులో ఏమి ప్రత్యేకత ఉంది? ఈ ప్రశ్నలు మీకు తలెత్తవచ్చు. మరి మన ISRO వీనస్ ప్రయాణానికి సిద్ధమవుతుండగా మనం వీనస్ విశేషాలు, దాని వాతావరణం, భౌగోళిక లక్షణాలు వంటి విషయాల గురించి మరింతగా తెలుసుకుందాం. వీనస్ గ్రహం ప్రత్యేకతలు. వీనస్ గ్రహం గురించి మీకు తెలుసా? ఇది భూమికి అత్యంత సమీపంగా ఉన్న గ్రహం మాత్రమే కాదు, దాని వాతావరణం కూడా భూమితో చాలా విభిన్నం. ఇక్కడ అత్యంత ఉష్ణోగ్రతలు, కార్బన్ డయాక్సైడ్ అధికంగా ఉండే వాతావరణం ఉంది. వీనస్పై పరిస్థితులు ఎలా ఉంటాయి? వీనస్పై జీవం ఉండే అవకాశాలు ఏమైనా ఉంటాయా? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం కోసం ISRO వీనస్పై పరిశోధనలు ప్రారంభించింది.
భారతదేశం కోసం Venus Mission ప్రయోజనాలు. మన దేశానికి వీనస్ ఆర్బిటర్ మిషన్ ఎందుకు అవసరం? మనం ఇతర దేశాలతో పాటు వీనస్పై సాంకేతిక పరంగా మరియు శాస్త్రీయ పరంగా ఏం సాధించగలము? ISRO వారు దీన్ని శాస్త్రీయ డేటాను సేకరించడానికి మరియు భూగర్భ శాస్త్రాన్ని అర్థం చేసుకోవడానికి ప్రారంభించారు. మనం భవిష్యత్లో మరిన్ని గ్రహాలను పరిశీలించే అవకాశం ఉందా? Venus Mission తర్వాత మనం ఏ ఇతర గ్రహాన్ని లక్ష్యంగా పెట్టుకోవాలి అని మీకు అనిపిస్తుంది? Venus Mission టెక్నాలజీలు మరియు పరికరాలు. ఈ మిషన్లో ఎలాంటి సాంకేతికతలు ఉపయోగపడతాయి? వీనస్ గ్రహంపై పరిశోధన చేయడం కోసం అత్యాధునిక టెక్నాలజీలు ఉపయోగించబడతాయి. వీనస్ ఉపరితలం, వాతావరణం వంటి అంశాలను తెలుసుకోవడం కోసం వారు ఆర్బిటర్ను ఎలా రూపొందించారు? మొదటగా మనం ISRO భారత అంతరిక్ష పరిశోధన సంస్థ స్థాపన, ప్రయాణం, ప్రధానమైన సాహసాలు, విజయాల గురించి తెలుసుకుందాం. మన దేశం ప్రపంచవ్యాప్తంగా ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ అంతర్జాతీయ స్థాయిలో ఉన్నతమైన స్థాయిని చేరుకుంది. ISRO స్థాపన మరియు ప్రగతి పథం. ISRO స్థాపన మరియు ప్రారంభ దశలు. డాక్టర్ విక్రమ్ సారాభాయ్ నాయకత్వంలో ISRO స్థాపించబడింది. ఆయన భారత అంతరిక్ష పరిశోధనలను ప్రోత్సహిస్తూ స్వదేశంలో మౌలిక అంతరిక్ష ప్రణాళికను రూపొందించారు. ISRO ప్రారంభ దశలో సవాళ్లు ఎదుర్కొంది. మొదటి ఉపగ్రహాలను తక్కువ ఖర్చుతో ప్రయోగిస్తూ అనేక విజయాలు సాధించింది. ISRO ప్రధాన కార్యక్రమాలు. చంద్రయాన్-1, మంగళయాన్ మిషన్ వంటి కీలకమైన మిషన్లు ఇస్రోకి విశ్వవ్యాప్తంగా గుర్తింపు తెచ్చాయి. చంద్రయాన్-1 భారతదేశం యొక్క తొలి చంద్ర మిషన్ మరియు మంగళయాన్ భారతదేశం తొలి ప్రయత్నంలోనే విజయవంతంగా మార్స్కి చేరిన మిషన్. ఈ మిషన్ల ద్వారా భారత అంతరిక్ష పరిశోధనల్లో ఉన్న సాంకేతిక నైపుణ్యం ప్రపంచానికి తెలిసింది. ఇతర విజయవంతమైన మిషన్లు. GSAT శ్రేణి ఉపగ్రహాలు కమ్యూనికేషన్ అవసరాల కోసం ప్రయోగించబడ్డాయి మరియు PSLV అంటే పోలార్ శాటిలైట్ లాంచ్ వెహికల్ మరియు GSLV అంటే జియోసింక్రోనస్ శాటిలైట్ లాంచ్ వెహికల్ వాహనాల అభివృద్ధితో ISRO ఎన్నో విజయాలు సాధించింది. ఇవి రాకెట్ల సాంకేతికతలో భారత్ ఆత్మనిర్భరతను పెంచాయి.
వీనస్ భౌగోళిక పరిస్థితులు. వీనస్ ఉపరితలం పాఠాలను పరిశీలించగా శాస్త్రీయ విధానాల్లో అక్కడి గగనతలంపై ఉన్న రసాయన మార్పులు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. వీనస్ గ్రహంపై బలమైన పర్వతాలు, అగ్నిపర్వతాలు మరియు ఆవిర్భవించే రసాయనాలు ఉన్నాయి. ఆ గ్రహం భూగర్భ ఉష్ణోగ్రతలు చాలా అధికంగా ఉంటాయి. అంతేకాకుండా గ్రహం సమస్తం కార్బన్ డయాక్సైడ్ పొరతో కప్పబడి ఉంటుంది. శుక్రగ్రహం అంటే ఏమిటి? శుక్రగ్రహం సూర్యునికి రెండవ గ్రహం. ఇది మన భూమికి అత్యంత సమీపంలో ఉన్న గ్రహాలలో ఒకటి మరియు వాతావరణ పరిస్థితుల పరంగా చాలా విభిన్నంగా ఉంటుంది. శుక్రగ్రహాన్ని భూమి యొక్క సోదరి గ్రహం అని పిలుస్తారు, ఎందుకంటే ఈ గ్రహం పరిమాణం, భ్రమణం మరియు నిర్మాణం పరంగా భూమికి దగ్గరగా ఉంటుంది. ISRO శుక్రగ్రహంపై ఎందుకు ఆసక్తి చూపుతుంది? ISRO శుక్రగ్రహంపై పరిశోధనలు చేయడానికి కొన్ని ముఖ్య కారణాలు ఉన్నాయి. వాతావరణం మరియు వాతావరణ మార్పులు. శుక్రగ్రహం వాతావరణం అధికంగా కార్బన్ డయాక్సైడ్ కలిగి ఉంటుంది మరియు దాని వాతావరణం కారణంగా గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ చాలా తీవ్రంగా ఉంటుంది. ఈ వాతావరణ పరిస్థితులు శాస్త్రవేత్తలకు భూమిపై గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ ఎలా పనిచేస్తుందో తెలుసుకోవడానికి సహాయపడతాయి. అత్యధిక ఉష్ణోగ్రతలు. శుక్రగ్రహం ఉపరితలం అత్యంత వేడిగా ఉంటుంది. గ్రహంపై ఉష్ణోగ్రత సుమారు 475 డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటుంది. ఇది సీసం కూడా ద్రవ రూపంలోకి మారే స్థాయి. ISRO ఈ ఉష్ణోగ్రతలను వివరంగా అధ్యయనం చేసి ఇలాంటి పరిస్థితులు భవిష్యత్తులో ఇతర గ్రహాలలో ఎలా ఉంటాయో అంచనా వేయడంలో ఉపయోగపడుతుంది. వాతావరణ పరిస్థితులు. శుక్రగ్రహంలో ఆకాశం మేఘాలతో కప్పబడి ఉంటుంది. ఇది అధిక సల్ఫ్యూరిక్ ఆమ్లం కలిగి ఉంటుంది. ఈ మేఘాలు ఉష్ణోగ్రతలను మరింతగా పెంచుతాయి మరియు దట్టమైన వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఈ రసాయన మార్పులను అధ్యయనం చేయడం ద్వారా భూమి వాతావరణంపై నెగిటివ్ ప్రభావాలను అంచనా వేయవచ్చు. భూగర్భ నిర్మాణం మరియు అగ్నిపర్వతాలు. శుక్రగ్రహంపై అనేక అగ్నిపర్వతాలు, పర్వతాలు ఉన్నాయి. ఈ నిర్మాణాలు భూమికి పోల్చగలిగే రీతిలో ఉంటాయి, కానీ వాటి భౌగోళిక పరిస్థితులు చాలా విభిన్నంగా ఉంటాయి. ISRO ఈ నిర్మాణాలపై అధ్యయనం చేయడం ద్వారా భూమిపై భూగర్భ ప్రక్రియలను అంచనా వేయవచ్చు.
భూమి వాతావరణం అర్థం చేసుకోవడానికి సహాయం. శుక్రగ్రహం ఆధునిక గ్రహాల వాతావరణ పరిస్థితులు భవిష్యత్తులో భూమి వాతావరణంపై ఎలా ప్రభావం చూపవచ్చో అంచనా వేయడానికి ఈ పరిశోధనలు ముఖ్యంగా ఉపయోగపడతాయి. ISRO Venus mission. ISRO త్వరలో Shukrayaan పేరుతో శుక్రగ్రహంపై తన తొలి మిషన్ను పంపాలని యోచిస్తుంది. ఈ మిషన్ ద్వారా వీనస్ గ్రహంలోని వాతావరణ మార్పులు, ఉపరితలం, భూగర్భ నిర్మాణాలు మరియు ఇతర భౌగోళిక అంశాలపై పరిశోధనలు చేయాలని ISRO లక్ష్యంగా పెట్టుకుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.